నమస్తే అండి.
నమస్తే అండి.
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు మధ్య చర్చ ఏం జరగబోతుంది? అండ్ ఇంకోటి ఏంటి అంటే ఏపీలో అసలు దొంగ ఓట్లు ఉన్నాయా అని మీరు అనుకుంటున్నారా? అండ్ ఇంకోటి సజ్జల రామకృష్ణ గారు ఒక సంచలనమైన వ్యాఖ్య చేశారు, మా ఓట్లు మావే అన్నట్టుగా, దానికి ఏం చెప్తారు మీరు?
ఒకటండి, మనం ఇక్కడ క్లియర్ కట్గా చూసినట్లయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక నియంత పరిపాలనలో దొంగోట్లకి శ్రీకారం చుట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడిన నాయకులు న్యాయంగా గెలుస్తారు. ఈ దొంగోట్ల రాజకీయం డైరెక్ట్గా గెలవలేని వాళ్ళు సెకండ్ రాజకీయాలు చేసే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో అనేక వర్గాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నాడు కాబట్టి వీళ్ళని డైరెక్ట్గా వీళ్ళంతా ఓట్లేస్తేనే ఓడిపోతాను అనే భయంతో ఈయన ఏం చేశాడంటే న్యాయబద్ధంగా గెలవలేమని చెప్పి న్యాయమైన ఇప్పుడు నేనున్నాను, నా ఓటుని అతను రిమూవ్ చేస్తాడు, ఆ ప్లేస్లో ఏదో ఒక బోగస్ ఓటు చేస్తాడు. ఆ బోగస్ ఓట్లు చేసి వాళ్ళ చేత అంటే పక్క రాష్ట్రాల నుంచి కొంతమందిని తీసుకొని వచ్చి ఆ ఎలక్షన్ రోజు ఓట్లు వేయించుకొని నెగ్గుదామనే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం. అది గమనించిన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఈ నియంత్రణ ఓడించాలంటే ప్రజల్లో వ్యతిరేకత, ఈ బోగస్ ఓట్లు మనం ముందు ఓడించాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ అనేక సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రం నుంచి అందనన్ని ఫిర్యాదులు ఒక్క ఆంధ్రప్రదేశ్ నుంచే అందుతూ ఉన్నాయి సెంట్రల్ ఎలక్షన్. అందుకని వాళ్ళు ఈరోజు అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించారు. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళ పార్టీ నాయకులు అనేక సార్లు వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి వీళ్ళు వెళ్ళి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్, స్టేట్ ఎలక్షన్కి ఈ విధంగా ఇక్కడిక్కడ దొంగోట్లు ఆధారాలు సహా పట్టించారు. రీసెంట్గా చూస్తే పయ్యావుల కేశవ్ గారు ఉరవకొండలో కావచ్చు, ఏలూరి సాంబశివరావు గారు పర్చూరులో కావచ్చు, ఈ విధంగా కొంతమంది నాయకులు వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరెవరు దొంగోట్లు ఆ బిఎల్ఓల పైన యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇది ఒక్క దగ్గరే కాదు, రాష్ట్రంలో ఉండే 175 నియోజకవర్గాలు ఇదే పరిస్థితి ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారి స్వయంగా రంగంలోకి దిగి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలకు మంచి చేస్తుంటే న్యాయం గెలవగలుగుతాడు. ఈయన ప్రజలకు మంచి చేయలేదు కాబట్టి ఈ విధంగా ప్రజాస్వామ్యంలో ఓటు అనేది ఒక మన ఆయుధం. ఆ ఓటుతో మనకు నచ్చిన వాళ్ళని గెలిపిస్తాం, నచ్చిన వాళ్ళని దించుతాం, గద్దె దించుతాం మనం మాట్లాడకుండా. అలాంటి ఓటును ఈరోజు మిస్యూజ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టాడు కాబట్టి ఇతన్ని బుద్ధి చెప్పాలి, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, save democracy, save your vote అనే నినాదంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నోవాటెల్ హోటల్లో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కలిసి వాళ్ళకి మొత్తం ప్రజెంటేషన్ మొత్తం ఇవ్వడానికి జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం చూసుకుంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో తిరుపతి బై ఎలక్షన్ అప్పుడు చూస్తే అనేక మంది దొంగోట్లను తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి తీసుకుని చేయించారు. అంటే అక్కడ ఉండే వాళ్ళని ఓటు లేకుండా ఈ విధంగా రాష్ట్రంలో ఏమంటే ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పుడు ఎవరైనా కానీ ఒక పనిలో నిమగ్నమై ఉండేవాడు తన పని తను చేసుకుంటూ పోతాడు. ఓటు ఉందా లేదా అని చెక్ చేసుకునేది అంత ఏముందిలే మన ఓటు ఉంటుందిలే అనే ఉద్దేశంతో ఉంటాడు అతను చెక్. అలాంటి వారిని గ్రహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వ్యవస్థను పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థ ద్వారా వీళ్ళ ఓట్లను తొలగించి అక్కడ బోగస్ ఓట్లు చేర్పించి రేపు ఎలక్షన్ అప్పుడు తాను ఎంచుకున్న, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఉంది నేర చరిత్ర, ఫ్యాక్షనిస్టులు అంటారు. ఆ విధంగా ఆ నేర చరిత్రను రాష్ట్రం అంతా విస్తరించి రేపు ఎలక్షన్ అప్పుడు సామాన్యుల్ని ఓట్లు వేయనీయకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దొంగోట్లు వేపించడానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారని అది గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఆ రోజు అంబేద్కర్ గారు మనకు ఓటు అనే ఆయుధం ఇచ్చాడు. ఆ ఓటు ద్వారా ప్రజాస్వామ్యంలో ప్రజలచే ప్రజలు మన్ననలు పొంది నాయకుడు అవ్వాలి కానీ అంతేగాని ఆ ఆయుధాన్నే అంటే ప్రాపర్గా ఉండే ఓటుని తీసేసి ప్రజాస్వామ్యానికి దొంగోట్లు చేర్పించి ఎన్నుకోబడడానికి వీడు ప్రయత్నిస్తున్నాడు. మనం కాపాడుకోవాల్సింది ఈరోజు నేను నాకు పదవో ఇంకొకరికి పదవో కాదు, మనం ముందు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ప్రజాస్వామ్యం మనకు ఈ హక్కు ఇచ్చింది, ప్రజాస్వామ్యంలో మనకు ఓటు అనే ఆయుధం ఉంది, ఆ ఓటు అనే ఆయుధాన్ని మనం కాపాడుకోవాలి, బోగస్ ఓట్లన్నీ తీసేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేయడం జరుగుతుంది. నిన్న కూడా రీసెంట్గా చూస్తే చంద్రగిరిలో పులివర్తి నాని గారు కాకుండా అక్కడ ఒక వ్యక్తి దొంగోట్లు చేర్పించి నియోజకవర్గం మొత్తం తాను ప్రజలు గెలవలేనని ఉద్దేశం దొంగోట్లు చేర్పించే విధంగా చేస్తుంటే అతన్ని అరెస్ట్ చేస్తారు. ఈ విధంగా ఇలాంటి రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఇలాంటివి ఉన్నాయి. అందుకని మనం డైరెక్ట్గా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గారికి ఇవన్నీ ఆధారాలు చూపించి వీటిపైన చర్యలు తీసుకు ఈ బోగస్ ఓట్లన్నీ తీపిచ్చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరగాలి. ఎన్నికలప్పుడు ఎవరైతే వీళ్ళున్నారో వీళ్ళు రౌడీలు దౌర్జన్యాలు చేస్తారు, దీన్ని ఎలా ఎదుర్కోవాలి అనే వ్యూహంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా రంగంలోకి దిగి ఈ జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయబోతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేయలేదండి, ప్రజల్ని నట్టేట ముంచాడు. ఈరోజు రేట్లు పెంచేసి ఎవరన్నా ఏమన్నా దీక్షలు సమ్మెలు చేస్తామంటే వాళ్ళపైన ఎస్మాలు ప్రకటించడం, వాళ్ళపైన లాఠీ చార్జీలు చేపించడం, ఈ విధంగా చేపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ ఈ జగన్మోహన్ రెడ్డిని ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలనుకుంటూ ఉన్నారు. అందుకని అది గ్రహించిన జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నాడు, ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. అందుకని ఎవరైతే ఇప్పుడు వీళ్ళందరూ ఇంకా ఆల్టర్నేట్ ఎవరు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళకి అండగా నిలబడాలి కాబట్టి ఎవరైతే వీళ్ళు పోరాడుతున్నారో వాళ్ళకి అండగా నిలబడడం కోసం ఈ బోగస్ ఓట్ల పైన పోరాడుతూ వాళ్ళకి అండగా నిలబడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే దాంట్లో ఈ బోగస్ ఓట్లన్నీ రిమూవ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైనట్టే. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారే స్వయంగా రంగంలోకి దిగారంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని బోగస్ ఓట్లు చేర్చాడో అర్థం చేసుకోండి. దాదాపు 40-50 లక్షలకు మందికి పైగా బోగస్ ఓట్లు చేర్చారనేది కూడా ఉంది. ఎందుకంటే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మీరు అడిగారు ఈ విధంగా మా ఓట్లు వేరే ఉన్నాయి, మా ఓట్లు వేరే ఉన్నాయని. ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఓట్లు ఒక 10 లక్షలు, ఇంకొకటి అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు, ఈ విధంగా వాళ్ళ ఒక 30-40 లక్షలు ఉంటాయి కదా. ఈ 30-40 లక్షల ఓట్లు మనకు పోయినా కానీ ఈ బోగస్ ఓట్లతో గెలుద్దామని దురుద్దేశంతో ఉన్నారని చెప్పి ఇది గ్రహించి
నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. బోగస్ ఓట్లు ఉన్నాయని ఎంత ఆధారంతో చూపించినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న కేసులే జైలుకి వెళ్ళి సిబిఐ వాళ్ళు ఇన్నిసార్లు ఆధారాలతో చూపించినా జడ్జిల్ని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేసి ఆయన కలబొల్లి మాటలు చెప్పి ఆయన బయటకు వచ్చిన వాళ్ళు ఇవి మాత్రం చేయలేరా?
ఒకటండి, ప్రజాస్వామ్యంలో మీరు ఈ విధంగా చెప్తూ ఉంటే ఆ విధంగా జరిగితే ప్రజాస్వామ్యం కూనీ అయిపోయినట్టే.
మనం ఫస్ట్ ఎన్నికల్లో గెలవడానికన్నా ముందు ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవాలి. ప్రజాస్వామ్యం గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా ఎన్నికల్లో మనం గెలుస్తామని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నమ్మకం అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, అది ఎవరి చేతిలోనో బానిసగా ఉండదని నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే దానికి ఒక హక్కు ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు, రాజ్యాంగం స్వతంత్ర ప్రతిపత్తి కల్పించింది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి. అది నిస్వార్థంగా పనిచేస్తే ఆ రోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండేది. ఈ రోజు మీరు చెప్పినట్టు చేస్తే ప్రజాస్వామ్యం చచ్చిపోయిన మీరు ఆ విధంగా అమ్ముడుపోతే, ఆ విధంగా జరిగిపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఏముంటుందండి? ఈరోజు ప్రజాస్వామ్యం బతకాలని పోరాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఫస్ట్ మనం గెలవాల్సింది ఎన్నికల కన్నా ముందుగా ఈ బోగస్ ఓట్ల పైన మనం గెలవాలని ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధం ఇచ్చారు. ఒక్క ఓటుతో కూడా ప్రభుత్వాలు కూలిపోయిన రోజులు ఉన్నాయండి. ఎందుకంటే భారతదేశం ఆ రోజు రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు చెప్పారు, నా ప్రజలకు నేను కత్తులు ఇవ్వలేదు, ఇవి ఇవ్వలేదు, నేను ఒకే ఒక్క ఆయుధాన్ని ఇచ్చాను, ఓటు అనే ఆయుధం. అది 5 ఏళ్ళకు ఒకసారి అతను కరెక్ట్గా ఉపయోగించుకుంటే నా దేశ తలరాత మారుతుంది అని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఆ ఓటు ఎవరికి అమ్ముకోవద్దండి, ఆ ఓటుని మీరు నిస్వార్థంగా ప్రజలకు మంచి చేసే నాయకుడికి ఇస్తే ఆ ఓటు విలువ ఏంటో మీకు మన దేశ అభివృద్ధిలో కనబడుతుంది, మన దేశ ప్రగతిలో కనబడుతుందని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. అలాంటి ఓటుని ఈ రోజు కూనీ చేస్తూ ఉంటే అది గమనించిన చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యంలో మనకు ఓటు అనేది ఒక ఆయుధం, ఆ ఆయుధంతో మనం జగన్మోహన్ రెడ్డిని వంచాలి, దానికన్నా ముందుగా ఈ బోగస్ ఓట్లు ఏవైతే సృష్టించాడో వాటిని అన్నింటినీ రిమూవ్ చేయించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిపేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కలుస్తున్నారు. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా కరెక్ట్గా దీనిపైన చర్యలు తీసుకుంటే భారతదేశంలో ప్రజాస్వామ్యం నిలబడినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం గెలుస్తుంది. ఈరోజు వ్యక్తులు కాదు గెలవాల్సింది, ప్రజాస్వామ్యం గెలవాలి. ప్రజాస్వామ్యం గెలిచినప్పుడు ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుంది. అందుకని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు, పవన్ కళ్యాణ్ గారి వైపు నిలబడి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, save democracy, save our vote అనే నినాదంతో ముందుకు వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పతనం మొదలవబోతుంది.